ప్రీమియం మద్యం దుకాణాల ఏర్పాటుకు విధి విధానాలు ఖరారు. ప్రధాన నగరాల్లో పన్నెండు చోట్ల ఐదేళ్ల కాల పరిమితితో లైసెన్సు. నాన్ రిఫండబుల్ దరఖాస్తుల రుసుము పదిహేను లక్షలు. ఉత్తర్వులు జారీ చేసిన ఎక్సైజ్ శాఖ. రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో పన్నెండు మద్యం ప్రీమియం స్టోర్స్ ఏర్పాటుకు ఎక్సైజ్ శాఖ విధి విధానాలు ఖరారు చేసింది. ఐదేళ్ల కాల పరిమితితో ఈ లైసెన్సులు జారీ చేయనుంది. విజయవాడ, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురం జిల్లాల్లో వీటి ఏర్పాటు గెజిట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వనుంది. నాన్ రిఫండబుల్ దరఖాస్తు రుసుము పదిహేను లక్షలు, లైసెన్స్ రుసుము ఏడాదికి కోటి, ప్రతి ఏడాది పది శాతం చొప్పున ఈ లైసెన్స్ రుసుము అయితే పెరగనుందనమాట. ప్రీమియం దుకాణాల లైసెన్సుదారులు ఇష్యూ మనకి ప్రైస్ ప్రెస్ అంటే ప్రెస్ పై ట్వంటీ పర్సెంట్ ట్రేడ్ మార్జిన్ అయితే చెల్లిస్తారన్నమాట. కనీసం నాలుగు వేల చదరపు అడుగుల కార్పెట్ ఏరియా కలిగిన భవనంలో ప్రీమియం స్టోర్లు ఏర్పాటు చేయాలి. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ తెలియజేశారు. ఫ్లోర్ ప్లాన్ సమర్పించాలి కూడా. ఏ ఏ నగరాల్లో ఎన్నెన్ని ప్రీమియం స్టోర్లు నోటిఫై చేశారో పేర్కొంటూ ఆయా జిల్లాల ఎక్సైజ్ అధికారులు ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ అయితే జారీ చేస్తారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు స్వీకరణ కూడా తెలుస్తుంది. ఈ నోటిఫికేషన్లో ప్రకటిస్తారు. దరఖాస్తుదారులు తమ ఫ్లోర్ ప్లాన్ను దరఖాస్తుతో పాటు సమర్పించాలి. మూడేళ్ల IT returns, bank అధికారుల ధృవీకరణతో కూడిన బ్యాంకు స్టేట్మెంట్లు సమర్పించాలి. సాల్వెన్సీ సర్టిఫికేట్ సమర్పించాలి. ఆన్లైన్, ఆఫ్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ముగ్గురు అధికారుల కమిటీ అయితే పరిశీలిస్తూ ఉందన్నమాట. ఈ విధంగా ఎక్సైజ్ కమిషనర్ పరిశీలించాక లైసెన్స్లు అయితే ఇస్తారు. సో ఈ విధంగా ప్రీమియం స్టోర్లు అయితే రాబోతున్నాయి ఏపీలోని మద్యం బాబులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.